ఎప్పుడు ఏమి సంభవిస్తుందో తెలియదు. ప్రాణము మన చేతిలో లేదు, మనలో లేదు, అది దేవుని చేతిలో ఉందని తెలిసి కూడా ఎంత అవివేకం! ఇది బుద్ధిహీనత కాదా? ఇది వెర్రితనము కాదా? నువ్వు లోకంలో జ్ఞానవంతుడు అనిపించుకుంటున్నావు, కానీ దేవుని దృష్టిలో వెర్రితనమే. లోకంలో మెప్పు పొందుతున్నావు, ఘనత పొందుతున్నావు, పేరు ప్రఖ్యాతులు పొందుతున్నావు, ఓ ఆస్తిపరుణ్ణని, గొప్పవాడినని, ధనికుణ్ణని, ఉద్యోగస్తున్నని, ఉందాగా దాన్ని ఏమంటారండి, అధికారం ఉందని. మంచిదే, పొగబడతాను, తప్పులేదు ఉన్నదాన్ని ఎక్స్పోజ్ చేసుకోవడం. అయితే దేవుని దృష్టిలో, దేవుని దృష్టిలో నువ్వు వెర్రివాడవే.